హలో.
హలో.
చెప్పు, పని అయిపోయిందా?
ఈరోజు అయిపోతుంది, కానీ నువ్వు ఒక పని చేసి పెట్టాలి.
అదేంటి, డబ్బులు మొత్తం ఇచ్చేసాం కదా, మళ్ళీ నేను చేయడం ఏంటి?
అబ్బా అలా కాదు, నీ భర్త కనిపించకపోతే అది నీ మీదకి డౌట్ వచ్చేలా చేస్తుంది. రేపెక్కడైనా నీ భర్త బాడీ దొరికాక నీ భర్త ఇన్ని రోజుల నుంచి కనిపించకపోతే ఎందుకు కంప్లైంట్ చేయలేదని నిన్ను అనుమానిస్తారు. మొదటి అనుమానితురాలివి నువ్వే అవుతావు, ఆ తరువాతే నేనవుతా.
అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
అదేం లేదు, కంగారు పడాల్సిన పని లేదు. నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా భర్త కనిపించడం లేదని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వు చాలు, అంతే.
సరే, రేపు మార్నింగ్ వెళ్తాను.
ఓకే, జాగ్రత్త, బాయ్.
Okay, bye.